హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు చెప్పబోయే టాపిక్ ఏంటంటే శ్రీరాములు వారు జన్మించిన ముహూర్త సమయం ఇప్పుడు చూద్దామండి. అయితే శ్రీరామ నవమి రోజు మనం ఎన్ని గంటలకు ఆయనకు పూజ చేయాలి, ఇవన్నీ కూడా చూద్దాం. శ్రీరామనవమి రెండు వేల ఇరవై ఐదులో ఏప్రిల్ ఆరున జరుపుకుంటామండి. అయితే ఇది భక్తుల కోసం చాలా పవిత్రమైన పండుగగా పరిగణించబడుతుంది. ఈ రోజున శ్రీరాముడు ధర్మావతారుడై విష్ణువు యొక్క ఏడవ అవతారం జన్మించిన రోజుగా భావిస్తాం. అయితే రెండు వేల ఇరవై ఐదు శ్రీరామనవమి ముహూర్తం ఇప్పుడు చూద్దాం. పవిత్ర రామనవమి పూజా ముహూర్తం మధ్యాహ్నం పూజా సమయం పదకొండు గంటల ఆరు నిమిషాల నుండి ఒంటి గంట ముప్పై ఏడు వరకు కూడా ఈ ముహూర్తం ఉందండి. అయోధ్యలో రావణం రామనవమి పర్వదినం ఏప్రిల్ ఆరున జరుపుకుంటారు. అయితే శ్రీరాముడు కోసల దేశానికి రాజు అయిన దశరథునికి జన్మించాడు. దశరథునికి ముగ్గురు భార్యలు కౌసల్య, సుమిత్ర, కైకేయి. అనేక సంవత్సరాలు పుత్ర సంతానం యజ్ఞ తర్వాత వారికి నలుగురు పుత్రులు జన్మించారు. అయితే శ్రీరాముడు కౌసల్యాదేవికి జన్మించారంటే ఆయనే విష్ణుమూర్తి అవతారం. అయోధ్యలో రాముని జన్మ రోజున భూమి మీద ఆనందం వెలిసింది, వెల్లి విరిసింది. అయితే ఆ దినాన్ని రామనవమిగా పిలుస్తారు. ఈ రోజున భక్తులు ఉపవాసం ఉంటారు. శ్రీరాముని జన్మ సమయాన అంటే మధ్యాహ్న సమయంలో పుట్టారు ఆయన. పూజలు చేస్తారు, భజనలు చేస్తారు. ఇంకా రాముడు జీవితంలో ఇంకా అలాగే అన్ని అనేక విషయాలు కూడా చాలా జరిగాయండి. అవన్నీ కూడా మనకు తెలుసు. అయితే ఈయన ప మధ్యాహ్న సమయంలో అంటే అభిజిత్ ముహూర్తంలో ఆయన జన్మించారండి శ్రీరాముల వారు. అభిజిత్ ముహూర్తం అనేది అత్యంత శుభమైన, మళ్ళీ సర్వకార్య సిద్ధి కూడా ఉందండి. సర్వకార్య సిద్ధి ముహూర్తం అని కూడా అంటారు దీనికి. తిథి, నక్షత్రం, వారం ఆధారపడి చూడాల్సిన అవసరం అయితే లేదు. ఇది ప్రతిరోజు ఉంటుంది. మధ్యాహ్నం ముహూర్తం సూర్యోదయాన్ని సూర్యోదయానికి ఆధారపడి ఉంటుందండి. ఇది సూర్యోదయం నుండి మనం లెక్క పెడతాం ఈ అభిజిత్ ముహూర్తం అనేది. అయితే అభిజిత్ అనే పదానికి అర్థం ఏంటంటే విజయాన్ని ప్రసాదించేది అని అర్థం. ఇది సూర్యోదయం వచ్చిన సుమారు ఆరవ గంట నుండి మనం లెక్క పెడతాం. అప్పుడు మధ్యాహ్నం పదకొండు నలభై నుండి పన్నెండున్నర మధ్యలో ఉండే సమయాన్ని అభిజిత్ ముహూర్తంగా పరిగణిస్తారు. అంటే సూర్యోదయం నుండి ఆరు గంటలు లెక్క పెట్టుకోవాలి. ఇది రోజువారీ ఉండే అత్యంత శుభముహూర్తం అండి. ఇది రోజు ఉంటుందండి. ఈ ముహూర్తాలు దొరకలేనప్పుడు, ఏ ముహూర్తం దొరకలేనప్పుడు చాలామంది ఈ అభిజిత్ ముహూర్తంలో వ్యాపార ప్రారంభాలు చేస్తారు, ప్రయాణాలు ఇలాంటివన్నీ కూడా మంచి కార్యాలు కూడా ఈ ముహూర్తంలో ఎంచుకుంటారు. ఇది లగ్నం లేదా నక్షత్రం చూడకుండా ఉపయోగించవచ్చు. అయితే దీన్ని సర్వసిద్ధి ముహూర్తం అని కూడా అంటారు. అభిజిత్ ముహూర్తాన్ని రాముని పేరు కూడా కలిగి ఉంది.
శాస్త్రం ప్రకారం అయితే అభిజిత్ నక్షత్రం శ్రీరామునితో కూడా అనుబంధం ఉంది. అందుకే ఇది పవిత్రమైంది. శ్రీరాముడితో కూడా ఈ పవిత్రమైన నక్షత్రంకి అనుబంధం ఉంది కాబట్టి ఇది చాలా పవిత్రమైన నక్షత్రం. శ్రవణ నక్షత్రం, అభిజిత్ ముహూర్తం రెండు కూడా కొంచెం మనకి శు శుభ్రతను, శుచిని సూచించే పవిత్రమైన అంశాలు ఇవి రెండు కూడా. శ్రవణ నక్షత్రం రోజున అభిజిత్ ముహూర్త సమయంలో చేపట్టిన కార్యం శ్రీహితంగా ఫలిస్తుంది. ఎందుకంటే శ్రవణం విష్ణుతత్వానికి ప్రతీక. అభిజిత్ ముహూర్తం విజయాన్ని ప్రసాదించే శుభ సమయం. అలాగే అభిజిత్ అసలు ఒక నక్షత్రం అండి. అయితే ఇది సాధారణంగా ఉపయోగించే ఏడు నక్షత్రాల్లో మాత్రం లెక్కించరు. ఇరవై ఏడు నక్షత్రాలు సారీ ఇరవై ఏడు నక్షత్రాల్లో కూడా ఇవి లెక్క పెట్టరు. ఇది ఒక ప్రత్యేకమైన నక్షత్రం, అదృష్ట నక్షత్రంగా కూడా పరిగణించబడుతుంది. అభిజిత్ నక్షత్రం అనేది వేగా నక్షత్రం సమానమైన ఖగోళ స్థానం ఉంది. ఇది లైరా నక్షత్ర మండలంలో ఉంటుందట. అయితే పూర్వాషాఢ మరియు ఉత్తరాషాఢ నక్షత్రాల మధ్య అభిజిత్ నక్షత్రం ఉంది. కొన్ని పంచాంగాల్లో ఇరవై ఎనిమిది నక్షత్రాలు గణించేటప్పుడు దీన్ని కూడా చేర్చుతారు. అయితే ఇది శుభకరమైన నక్షత్రంగా పరిగణిస్తారండి. శ్రీకృష్ణుడు కూడా అభిజిత్ నక్షత్రంలో జన్మించారని కొందరు విశ్వసిస్తారు.
అయితే అభిజిత్ అనేది ఒక ప్రత్యేక నక్షత్రం. ఇంకా శ్రీరాముడి జన్మ విశేషాలు అయితే మనకి ఇప్పుడు చూద్దామండి. తిథి అయితే చైత్రశుద్ధ నవమి రోజు జన్మించారు ఆయన. నక్షత్రం పునర్వసు. దశరథ మహారాజుని పుత్రునిగా జన్మించిన శ్రీరాముని నక్షత్రం. లగ్నం కర్కాటక లగ్నం అండి. నాది కూడా కర్కాటక రాశానండి. అయితే ముహూర్తం అభిజిత్ ముహూర్తం సమయంలో సూర్యుడు మిథున రాశిలో ఉన్న సమయంలో మన శ్రీరాముల వారు జన్మించారు. అయితే వాల్మీకి రామాయణం మరియు ఇతర గ్రంథాల్లో పేర్కొన్నట్లుగా శ్రీరాముడు అభిజిత్ ముహూర్తంలో జన్మించటం వల్ల ఆయన జీవిత ధర్మ మార్గాన సాగింది. ఆయన ధర్మ స్వరూపుడిగా కూడా మనం చూస్తున్నాం. అందుకు కారణం ఏంటంటే ఈ అభిజిత్ ముహూర్తంలో జన్మించడం అనేది విజయానికి, పవిత్రతకి అలాగే సంకేతం. అందుకే శ్రీరాముని జన్మ సమయం అత్యంత శుభంగా భావించి ప్రతి సంవత్సరం నా రా రామనవమి రోజున మధ్యాహ్నం పూజలు చేస్తారు.
అయితే అభిజిత్ ముహూర్తం చూసుకొని చాలామంది అంటే పెళ్లి ముహూర్తాలు అలాగే అలా కొన్ని కొన్ని ముహూర్తాలు అయితే అన్నీ కూడా చేస్తారు. కానీ పెళ్లి ముహూర్తాలు ఎప్పుడు కూడా అభిజిత్ ముహూర్తంలో పెట్టుకోరండి. ఎప్పుడూ నాకు రాత్రి టైంలోనే చేసుకుంటారు. ఆ అభిజిత్ ముహూర్తంలో జరిగినట్లయితే చాలా మంచిదండి. అలాగే అభిజిత్ ముహూర్తం గురించి, అలాగే రామనవమి ముహూర్తం గురించి కూడా చూసారు కదా చూసారు కదండి. ఇప్పుడు అయితే పదకొండు గంటల ఆరు నుండి ఒంటి గంట ముప్పై ఏడు వరకు కూడా శ్రీరామనవమి పూజా సమయం అండి. కానీ చాలామంది ఏంటంటే ఎండాకాలం కాబట్టి సాయంత్రం సమయంలోనే ఎప్పుడు కూడా కళ్యాణం జరిపిస్తారు.
ఆరు బయట జరిపిస్తారు కాబట్టి ఈ ముహూర్తం అనేది ఎప్పుడు కూడా ఉంటుంది. కానీ సాయంత్రం వేళల్లో మాత్రమే కళ్యాణం జరిపిస్తారు. అందరూ కూడా తీర్థప్రసాదాలు తీసుకుంటారండి. అయితే ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.